ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే నాటికి 5 లక్షల మందిని కలిసి వారి సమస్యలు తెలుసుకోవడం జరుగుతుంది అని బీఆర్ఎస్ యువ నాయకుడు రాజేందర్ గౌడ్ పేర్కొన్నారు. గురువారం వికారాబాద్ పట్టణంలోని అమరవీరుల స్తూపానికి నివాళి అర్పించి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాకు ఈ ప్రాంతంపై బాధ్యత ఉందని, ఇప్పటికే గ్రౌండ్ వర్క్ చేస్తున్నానని, ఎమ్మెల్సీ గ్రాడ్యుయేషన్ ఎన్నికల్లో పోటీలో నిలవాలి అని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. నేను నల్లిలాగా ఉండని, పులిలా ముందుకు వెళ్తానని స్పష్టం.
భూమి ఆ లగచర్లలో ఉన్నది అని చెప్పి అతను ఆ 3 ఎకరాలు ఇయ్యలేమని చెప్పి ఇమ్మీడియట్ అతన్ని కూడా కలెక్టర్ గారిని దాడి చేయడం లోపల అతని పాత్ర కూడా ఉన్నది, ఇతనే కీలక పాత్ర అని చెప్పి A24 A26గా అతన్ని పెట్టి అతన్ని సస్పెండ్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత సందర్భం లోపల నేను కలెక్టర్ గారు ఒక ప్రభుత్వ ఉద్యోగిని సస్పెండ్ చేసినప్పుడు 50% అలవెన్సెస్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉన్నది. కానీ 50% అలవెన్స్ గురించి ఎక్కడ కూడా తన సస్పెన్షన్ లెటర్లో ఇవ్వకుండా తనని సస్పెండ్ చేయడం జరిగింది. తర్వాత ఆయన 40 రోజులకి వెళ్ళి 40 రోజుల తర్వాత జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ రోజు 9వ నెలలో 1 ఇయర్ ఆల్మోస్ట్ 1 ఇయర్ దగ్గరకు వస్తూ ఉన్నది. మళ్ళీ 8 నెలలు సస్పెండ్ చేసిరు. అయితే నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, నేరం అనేది ఆరోపించబడ్డది కానీ నిరూపించబడలేదు. నిరూపించబడక ముందే మీరు ఎట్లా సస్పెండ్ చేస్తారా పంచాయత్ సెక్రటరీ అని నేను అడుగుతా ఉన్నా. అతనికి ఇప్పటి వరకు శాలరీ ఇవ్వలేరు, మరి శాలరీ ఇయ్యని పరిస్థితి లోపల అతని జీవనం ఎట్లా సాగాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇటువంటి మేధావుల అంశాలు నా దగ్గరకు వచ్చిన సందర్భం లోపల నేను హైకోర్టు లోపల రిట్ ఆఫ్ మండమస్ వేసి అతని గురించి నేను కొట్లాడుతా ఉన్నా, ఫ్రీ ఆఫ్ కాస్ట్ కొట్లాడుతున్నా, నాగేందర్ గౌడ్ కొడుకు కొట్లాడుతున్నా, ఈ ప్రాంతం మీద బాధ్యత ఉన్నది కాబట్టి నేను కొట్లాడుతా ఉన్నా. కాబట్టి ఇటువంటి మేధావి అంశాలు ఎన్నో ఉన్నాయి. ప్రభుత్వాలు నియంత పాలన చేస్తూ ఉన్నాయి. కాబట్టి మనటువంటి మేధావులం ప్రభుత్వం చేసే నియంత పాలనను ఎదిరించడానికే మనసు వంటి ఎక్కడ అమ్ముడు అని వ్యక్తి, నికాసైన నిజాయితైన వ్యక్తి, ఈ సమాజానికి చేయాలన్న వ్యక్తులు మనటువంటి వ్యక్తులకు మీ అందరి కోఆపరేషన్ ఉండాలని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నా. నేను ఇంకొకటి ఒక వ్యక్తి నన్ను అంటున్నాడు, మరి ఇంత జల్దీ ఎందుకు చేస్తా ఉన్నారు, 1.5 ఇయర్ ముంగల ఇంకా మీకు పార్టీ టికెట్ ఇవ్వలేదు కదా, మీరు ఎట్లా అభ్యర్థి అవుతారని అన్నాడు. నేను చాలా క్లారిఫికేషన్ ఇస్తున్నా. అయితే మీరు కూడా మేధావి, మనం ప్రొఫెషనల్గా పొలిటీషియన్స్ మీ, అంటే మనం వేరే దందలు చేసేటోళ్ళం కాదు, మనం నిత్యం ప్రజలలో ఉండాలనుకున్న వ్యక్తులం. కాబట్టి మనం ఖచ్చితంగా ప్రజలకు ఎప్పుడు వెళ్తాం, వాళ్ళ సమస్యలు వింటాం, వాళ్ళ కోసం కొట్లాడడానికే ఇంత ముందుగా వెళ్తున్నాం. ప్రజలకు వెళ్తున్నప్పుడు మేము నల్లులం కాదు, మేము ఎప్పుడు కూడా పులుల్లాగానే ఉన్నాం. బహిరంగంగా ప్రజా జీవితం లోపల ఎప్పుడు కూడా బహిరంగంగా మా కడుపులు ఉన్నది చెప్పినాం. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, కడుపులు ఉన్నది కడుపులో ఎప్పుడు దాచుకోలేం. కాబట్టి మాకు ఆశ ఉన్నది, మేము గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కావాలి. ఈ సమాజం కొరకు గత 40 సంవత్సరాలుగా మా తండ్రి కొట్లాడిండు, వికారాబాద్ జిల్లా సాధన సమితి పేరుట వికారాబాద్ జిల్లా కొరకు కూడా కొట్లాడిండు. కాబట్టి అతనికి హక్కు ఉన్నది, ఉద్యమం చేసిండు. కాబట్టి మాకు మేము ఈ పోరాటం లోపల మాకు ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కావాలన్నది కాబట్టి మేము ఓపెన్గా చెప్తాం, మేము గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో బరిలో దిగబోతున్నాం, మాకు మీరందరూ అండగా ఉండండి, మీరు ఆశీర్వదించండి అని చెప్పి. కాబట్టి నల్లిలాగా ఉండాల్సిన అవసరం లేదు, పులుల్లాగానే చెప్తామని కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. కాబట్టి మరొక్కసారి ఆల్రెడీ మీరు 2 ఏళ్ళకెళ్ళి చూస్తూ ఉన్నారు, ఆల్రెడీ చాలా గ్రౌండ్ వర్క్ నడుస్తూనే ఉన్నది. మొన్న సన్ సిటీ మా నివాసం లోపల, హైదరాబాద్ నివాసం లోపల గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కలవడం జరిగింది. నేను నాగేందర్ గౌడ్ అసోసియేట్స్ చైర్మన్గా ఈ 3 ఉమ్మడి జిల్లాల లోపల ఉన్న ప్రతి గ్రామానికి నేను పోతా. ఈ అల్లా ఎంత ఈజీ అంటే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా లోపల ప్రతి గ్రామం లోపల మాకు టచ్ చేస్తున్నాయి. కొద్దిగా మహబూబ్ నగర్, హైదరాబాద్ అంటే కొద్దిగా ఇదవుతుందేమో, కష్టపడాల్సి వస్తేమో. ప్రతి గ్రామంకి వెళ్ళి 10 మందితో నేను కమిటీ చేస్తా. ఇంకొకటి వికారాబాద్ మీడియాకి చెప్తున్నా మా అన్నలకు, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే లోపల మీరు రాసి పెట్టుకోండి, నేను 5 లక్షల నుంచి 8 లక్షల మందిని కలిసిన సీడీ మీకు రిలీజ్ కూడా చేస్తా. నేను ఎప్పుడు కూడా ఏది కూడా మాటలు చెప్పలే, ఇప్పుడు చెప్పిన మాటలు కూడా మాటలు కావు. ప్రతి ఒక్కటి వీడియో రూపం లోపల నేను రోజు ఈ తెలంగాణ సమాజానికి నేను మీ ద్వారా నేను వీడియోలు రిలీజ్ చేస్తూనే ఉన్నా. చేసిన పని నేను చెప్తా. ఆ నోటిఫికేషన్ వచ్చే లోపల 5 లక్షల మందిని కలిసిన సీడీ నేను మీకు రిలీజ్ చేసి, ఏదైతే ఈ 5 లక్షల మందిని కలిసిన లోపల వాళ్ళ భావాలు, పోరాటాలు, వాళ్ళ యొక్క సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీదనే మేము ఎన్నికల లోపల ఓట్లు అడుగుతామని కూడా ఈ సందర్భంగా నేను చెప్తూ ముగిస్తా ఉన్నా. జై తెలంగాణ.